హాయ్ అండి, నమస్తే. నేను మీ హరిత. జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. జ్యోతి మ్యాట్రిమోనీ అంటే కేవలం వివాహ సంస్థ మాత్రమే కాదు, తెలుగు రాష్ట్ర ప్రజల ఎమోషన్. కొన్ని కుటుంబాలలో అమ్మాయిలకు అబ్బాయిలకు దోషాలున్నాయని ఎన్ని సంబంధాలు చూసినా కుదరడం లేదనో తల్లిదండ్రులు మనోవేదన పడతారు. ఇకపై మీరు మీ పిల్లల పెళ్లి విషయంలో చింతించకండి. మీ పిల్లలకు అనువైన పెళ్లి సంబంధాన్ని తీసుకొని వచ్చే బాధ్యత జ్యోతి మ్యాట్రిమోనీకి వదిలేయండి. ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండా ఇంట్లోనే ఉంటూ మీకు నచ్చిన సంబంధాన్ని ఎంచుకోండి. ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీ వెబ్సైట్లో మీ పిల్లల వివరాలను రిజిస్టర్ చేసుకోవడం మాత్రమే. ఇప్పుడు నేను చెప్పబోయే మ్యారేజ్ ప్రొఫైల్ వీడియో పూర్తిగా చూసి తరువాత మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అలాగే మీకు ఏ క్యాస్ట్లో మ్యాచెస్ మీరు కావాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అమ్మాయి పేరు జయకీర్తి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ రెండున తెల్లవారుజామున నాలుగు పది నిమిషాలకు కాకినాడలో జన్మించింది. వీరి స్వస్థలం తూర్పు గోదావరి జిల్లా చొల్లంగి. స్థిరపడింది మాత్రం Hyderabad లోనే. వీరి క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మిన్స్. జయకీర్తి ఫ్యామిలీ గురించి చెప్పాలి అంటే తన ఫాదర్ జాబ్ రీత్యా గత ముప్పై ఐదేళ్లుగా Hyderabad లోనే స్థిరపడ్డారు. జయకీర్తి గచ్చిబౌలిలోని ఒక Software కంపెనీలో జాబ్ చేస్తుంది. పర్ యానం ఇరవై ఐదు లక్షలకు పైగా సంపాదిస్తుంది. జయకీర్తికి Software లేదా డాక్టర్ జాబ్ చేసే అబ్బాయిని లైఫ్ పార్ట్నర్గా కోరుకుంటుంది. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. అలాగే మంచి ట్రెడిషనల్ ఫ్యామిలీ. అన్నయ్య, అక్క ఉన్నారు. తను వాళ్ళకి చివరి సంతానం. తన అన్నయ్యకి అక్కయ్యకి వివాహం అయిపోయింది. Well settled family. Brahmins కమ్యూనిటీలో ముఖ్యంగా జాతకాలు కుదిరే అబ్బాయిని పేరెంట్స్ కోరుకుంటున్నారు. మరి జయకీర్తి ప్రొఫైల్ చూశారు కదా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోండి.